మా సివి రామన్ డిగ్రీ కళాశాలలో కేంద్ర ప్రభుత్వం వారి కేంద్ర స్పోర్ట్స్ అండ్ యూత్ మినిస్ట్రీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి యువ ఉత్సవ్ అనేటువంటి కార్యక్రమాన్ని సివి రామన్ కళాశాలలో నిర్వహించడం చాలా సంతోషకరం. వాస్తవంగా ఇది జిల్లా స్థాయి ప్రోగ్రాం. ఎంతోమంది యువకులు పాల్గొని వారి యొక్క రకరకాల సామర్థ్యాలను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం భారతదేశం 100 సంవత్సరాలు స్వాతంత్రం పూర్తి చేసుకొని 70 సంవత్సరాలు అయిపోయి 100 సంవత్సరాలకు వెళ్తున్న టైంలో భారత ప్రధానమంత్రి గారు దీన్ని అమృతకాలుగా అభివర్ణిస్తూ ఈ 75 నుండి 25 సంవత్సరాలు 100 సంవత్సరాల మధ్య ఉండే 25 సంవత్సరాల్లో ఇప్పుడున్నటువంటి యువత ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెంది భారతదేశాన్ని 2047 వరకు ప్రపంచంలోని ఒక అగ్రదేశంగా రూపొందించాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనివలన భారతదేశంలో ఉన్నటువంటి యువకుల్లో ఒక రకమైనటువంటి ఉత్సాహము, అదేవిధంగా వాళ్ళలో వారి యొక్క సామర్థ్యాలను వెలికి తీసుకునే నైపుణ్యం ఏర్పడుతుంది. వాస్తవంగా ఈ కార్యక్రమాలు అనేటువంటివి మన భారత ప్రభుత్వం ఈ ఏర్పాటు చేయడం వలన ముఖ్యంగా మంచిర్యాలలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లోని డిగ్రీ కళాశాల విద్యార్థుల్ని ఇక్కడికి ఆహ్వానించి ఇక్కడ 6 రంగాల్లో మేము కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సైన్స్ ఫేర్, ఆ తర్వాత ఫోటోగ్రఫీ, పోయిట్ రైటింగ్, ఆ తర్వాత ఆర్ట్స్ స్కిల్స్, ఆ తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ అండ్ డిక్లమేషన్ లాంటి డిబేట్ లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అని ఇస్తున్నాం. ఇవన్నీ కూడా దాదాపు మంచి అంటే కేంద్ర ప్రభుత్వం వారి ద్వారా 7000 నుండి 1500 వరకు వివిధ రకాల ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మంచిర్యాల నుండి అన్ని కళాశాల విద్యార్థులు హాజరు కావడం జరిగింది.
యువోత్సవ భాగంగా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణం లోపల లాస్ట్ 25 సంవత్సరాలు 100 సంవత్సరాలకు మనం దగ్గర కాబోతున్న తరుణం లోపల ఇలా కేంద్ర ప్రభుత్వం భారత్ యువోత్సవం అని చెప్పేసి దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో యువత అంటే మన ప్రపంచంలోనే మన భారతదేశంలో యువత చాలా పెద్ద సంఖ్యలో ఉంది. యువత అనేది ముందుకొచ్చి వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీస్తే ఈరోజు వచ్చే రోజుల్లో మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందులో భాగంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారత్ యువోత్సవ ప్రోగ్రామ్ అని చెప్పేసి ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈరోజు Central Youth for Affairs Sports and ఈ మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపడుతుంది. అందులో భాగంగా ఈరోజు మన స్థానిక సివి రామన్ డిగ్రీ కళాశాల లోపల ఈ ప్రోగ్రాం కార్యక్రమం చేయడం జరిగింది. జిల్లాలోని వివిధ కళాశాలలు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఒక యువత ఏ విధంగా ఉండాలి, ముందు యువత పాత్ర ఏంటి అనే అంశం మీద సైన్స్ పరంగా కావచ్చు, గేమ్స్ పరంగా కావచ్చు, ఆర్ట్స్ పరంగా కావచ్చు, వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళని నైపుణ్యత బయటికి తీసి నేను ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మన కళాశాలలో సివి రామన్ డిగ్రీ కళాశాలలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. ఈ ప్రోగ్రాంకు పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు అందరికీ కూడా అభినందిస్తూ, అదే.
युवा केंद्र संगठन तथा CV Raman degree and PG college के सौजन्य से हम मंचेरियल में युवा उत्सव इंडिया एट 2047 का आयोजन कर रहे हैं, जिसमें CV Raman degree and PG college के साथ साथ अन्य एसोसिएट डिग्री कॉलेजेस भी के स्टूडेंट्स भी यहाँ पे पार्टिसिपेट कर रहे हैं, जो तथा 15 to 29 age group के यूथ यहाँ पे poetry writing competition, painting competition, photography competition, science mela, declamation competition और कल्चरल कंपटीशन में पार्टिसिपेट कर रहे हैं। इसके लिए इस प्रोग्राम को आयोजित करने के लिए CV Raman degree and PG college के प्रिंसिपल सर तथा उनके एसोसिएट डिग्री कॉलेजेस के प्रिंसिपल सर का हमें काफ़ी सहयोग मिला है। तथा युवा उत्सव इंडिया 2047 इसका मुख्य जो थीम है, जो honourable prime minister Shri Narendra Modi ji इन्होंने दिए हुए पंचप्रण ये है। मेजर जो थीम है इस प्रोग्राम का पंचप्रण, इसके तहत युवा उत्सव इंडिया 2047 जो अमृतकाल के 25 साल है, आगामी 2047 में जो हम आज़ादी के 100 साल मनाने वाले हैं, उसके तहत युवा शक्ति से जन भागीदारी, इस मोटो के तहत हम ये कार्यक्रम यहाँ आयोजित कर रहे हैं। इसके लिए सभी यूथ को मेरी तरफ से शुभकामनाएं और मंचेरियल के सभी डिग्री कॉलेज को मेरा धन्यवाद। Thank you.
Myself Maheshwari, I am from MIMS Degree College. So I participated in Yuva Utsav program conducted in CV Raman College. So it is a wonderful program and it is also shows the ability of the students. So this the main concept is to develop the nation. So in that presence of development, so our Prime Minister Narendra Modi sir gave some lectures or five principles to us. So the five principles is nothing but develop the nation, unity and integrity, legacy, and the duties of the citizens of India. So these are the best five principles, and we have to adopt this principle in our life. We have to implement these principles in your life. If you implement this type of principles in your life, then automatically then the India will be in the developed country soon before the 2047. So everybody of the Indian citizens will be implement all these principles and adapt these principles and be a unity. If the all Indians are unity, then automatically India will be the first place of development in the large sectors of economy, population, whatever it may be, will be in the one, then automatically the India will be the first place. So thank you for giving this opportunity.
Harshita, నేను బీకామ్ థర్డ్ ఇయర్ చదువుతున్నా. ఇప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ అనే ప్రోగ్రామ్ని సివి రామన్ కాలేజ్లో కండక్ట్ చేశారు. నేను అందులో పార్టిసిపేట్ చేశాను. అందులో రూన్సీ లక్ష్మీ బాయ్ గురించి నేను చెప్పాను. అలా అంటే ఆ గెటప్ వేసుకొని నేను చెప్పాను. చెప్పినప్పుడు అంటే ఆ కాలంలో రూన్సీ లక్ష్మీబాయి ఎలాగైతే పోరాడిందో, ఎలాగైతే అందరి నోర్లు మూయించిందో, అలాగే ఈ కాలంలో కూడా అమ్మాయిలు చాలామంది అలానే ముందుకు వచ్చి లక్ష్మీబాయి లాగా ఆమె ఎలాగైతే ఆమె రాజ్యాన్ని, ఆమె దేశాన్ని ఆమె రక్షించుకుందో, వాళ్ళ ప్రజలను కూడా ఎలాగైతే కాపాడుకుందో, ఇప్పుడు ఉన్న ఈ దేశంలో కూడా, ఈ కాలంలో కూడా చాలామంది ఆమెని ఆదర్శంగా తీసుకొని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ ఆమెలాగా అన్నిట్లో ముందుండి ఆమెలాగా ఆదర్శం తీసుకొని ఆమెని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ఇప్పుడు కనుక నడిచినట్లయితే మీరు కూడా ఇలాంటి ఎన్నో సాధించవచ్చు.
Myself J Kiran Teja, I'm from Government Degree College, Mancherial. నేను సివి రామన్ కాలేజ్లో కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను రిజర్వేషన్లు అట్టడుగు ఉన్న వారికి ఎలా అందజేస్తే మన డెవలప్డ్ కంట్రీగా అవుతుందో నేను వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, దీన్ దయాళ్ సిద్ధాంతం, అంటే ఒక రిజర్వేషన్లు చిట్ట చివరి వరకు చేరడం వల్ల ఆ చిట్ట చివర చేరినప్పుడే ఆ రిజర్వేషన్ల ఫలాలు అందరికీ చేరి, అప్పుడు ఆ రిజర్వేషన్ల మూలంగా ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నత వర్గాలకు రావడం జరుగుతుంది. ఆ రిజర్వేషన్ల ఫలంగా మనది.